Hi friends, welcome to Mani Sarees Sarees. వచ్చేసి లేటెస్ట్ న్యూ మోడల్ సాఫ్ట్ పట్టు శారీస్ అండి. మైసూర్ పట్టు కూడా అంటారు. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక ఎక్సలెంట్గా ఉన్నాయండి. ప్రతి ఒక్కరు వీటిలో కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఆరెంజ్ కలరు శారీ అయితే కనుక ఈ విధంగా హెవీ బోర్డర్తో వస్తుంది. బోర్డర్ కాంబినేషన్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుందండి. చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. మెయిన్ అయితే కనుక సాఫ్ట్గా ఉంటుందండి. చక్కగా లైట్ వెయిట్, ఎక్కడికైనా పార్టీ వేర్కి ఫంక్షన్స్ కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఖర్చు దాకా కూడా డిజైనర్ అనేది ఉంటుందండి. డిజైన్ అయితే పోవటం జరగదు. మొత్తం కూడా ఫుల్ జరీ వీవింగ్తో ఉంటుంది. బోర్డర్ కాంబినేషన్ బ్లూ కలర్ అనేది బ్లౌజ్ అనేది వస్తుందండి. అలాగే నెక్స్ట్ కలర్ కూడా చూపిస్తాను, వీడియో స్కిప్ చేయొద్దండి. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి కనకాంబరం కలర్ అండి. ఎల్లో కలర్ బోర్డర్ అనేది వస్తుంది. శారీస్ అయితే కనుక దసరా దీపావళి స్పెషల్ శారీస్ అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అండి. శారీ మొత్తం కూడా ఫుల్ జరీ వీవింగ్ అనేది ఉంటుంది. చక్కగా వాషబుల్ అండి. మీరు ఎలా వాష్ చేసుకున్నా కూడా ఏమాత్రం పోవటం అయితే జరగవండి. మెత్తగా ఉంటుంది వాషబుల్ శారీస్. నెక్స్ట్ వచ్చేసి ఇది లక్స్ గ్రీన్ కలర్లోనే కొంచెం డార్క్ అండి. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి గోల్డ్ బోర్డర్ అనేది వచ్చింది. కలెక్షన్ అయితే కనుక చాలా బాగుందండి. ఫస్ట్ టైం మన ఛానల్స్ని అందరూ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. వీడియో చివరి దాకా చూడండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా షేర్ చేశారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. Please support my channel. Thanks for watching friends. In the next video.